హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే మాత్రం. ఈరోజు అయితే సండే కదండి. సండే ఏంటంటే తెలిసిందే కదా, వెజ్ నాన్ వెజ్ రెండూ ఉంటాయి. ఇవాళ కొంచెం ఎక్కువే స్పెషల్స్ చేశానన్నమాట. లేట్గా స్టార్ట్ చేసినా మంచిగా చేసేసానండి. కుకింగ్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా చేశాను. నీట్గా టేస్టీగా మంచిగా అయిపోయిందనమాట. లంచ్ ఇవాళ కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చాయి కూడా రెసిపీస్ అని నేను ఈరోజు ఏంటంటే హస్బెండ్ ప్రాన్స్ తీసుకొచ్చారు, ఫ్రై చేయమన్నారు.
చూసేయండి మీరే.
ప్రాన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. మసాలా ఆల్రెడీ రెడీ చేస్తాను. ఆ తర్వాత ఏంటంటే దాంతోపాటు అల్లం చారు అంటారు కదండి, అల్లం వేసి మంచిగా చేస్తున్నాను అనమాట. అది కొంచెం బాగుంటుందండి. ఎప్పుడైనా మనకు జలుబు చేసినా, కొంచెం గొంతులో ఇబ్బందిగా ఉన్నా ఆ టైంలోని చేసుకొని తిన్నాం అనుకోండి, ప్రశాంతంగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ముందుగా నేను ఏం చేశానంటే ప్రాన్స్ అన్నీ మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఏం చేస్తున్నానంటే ప్రాన్స్ అనేవి ఫ్రై కదా, ముందుగా జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఏంటయిందంటే కొంచెం బాగా మరిగిపోయింది ఆయిల్ అనేది, కలర్ కొంచెం చేంజ్ అయింది జీడిపప్పు అన్నది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఆ తర్వాత అవన్నీ వేయించేసుకున్నాను. తర్వాత అల్లం రసం అని చెప్పాను కదండి, దానికోసం కొంచెం అల్లము, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కొంచెం, తర్వాత దుంప కొమ్ము, దుంప పసుపు కొమ్ము అంటారు కదండి, అది మీ దగ్గర ఉంటే అది, లేదు అంటే నార్మల్ మనం రెగ్యులర్గా వాడుకునే పసుపైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా పేస్ట్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా జలుబు చేసినా, దగ్గు ఎక్కువగా ఉన్నా ఆ టైంలో చేసుకుంటే గొంతులో హాయిగా ఉంటుంది. కొంచెం స్పైసీగా మన నోటికి టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చాలా మంచిదండి. పాతకాలపు వంట మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళందరూ చేసుకునేదన్నమాట. చాలా ఓల్డ్ is gold అని ఊరికనే అనరు కదండి. అప్పుడు వంటలన్నీ చాలా అద్భుతమైనవి, ఆరోగ్యకరమైనవి. మనం ఇప్పుడు చేసుకుంటున్నామంటే అన్ని ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ చేసుకుంటున్నాం. వీటికన్నా అవే చాలా మంచివండి. అప్పుడప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ అవన్నీ మనం చేసుకున్నాం అనుకోండి, హెల్దీగా ఉంటాము, టేస్టీగా ఫుడ్ తిన్న సాటిస్ఫాక్షన్ అయితే మనకు వస్తుంది.
అది మంచిగా పేస్ట్ చేసేసుకున్నాను. పేస్ట్ చేసుకొని బాండీలోని కొంచెం ఆయిల్ వేసుకొని
సో నేనైతే ఈరోజు ఇవి చేస్తున్నాను అనమాట. దాంట్లోని కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు వేసుకొని తాలింపు వేగాక ఈ పేస్ట్ బాగా వేయించుకోవాలండి. మరి కారం వేయకూడదు, ఆ కారమే సరిపోతుందండి మనకి. అల్లము మిరియాలు ఉన్నాయి కదా, కారం సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేగిపోయిన తర్వాత పచ్చివాసన పోయి వేగిపోయేంత వరకు వేయించుకొని తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. కొంచెం వేసుకొని దగ్గరగా మరిగించుకుంటే వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కొంచెం మరిగిన తర్వాత అది వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. దీంట్లో ఏంటంటే స్వీట్ కార్న్, తర్వాత ములంకాడ కర్రీ చేస్తున్నాను మసాలా పెట్టి. చాలా బాగుంది. చెప్తున్నాను కదండి, చాలా రెసిపీస్ చేస్తాను. అంటే కొంచెం క్వాంటిటీలోనే ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా తినొచ్చు కదా. ప్లేట్ ఫుల్గా ఉంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. హస్బెండ్ వెజిటబుల్స్ తెచ్చారు. ఉన్నాయి కదా చేసేద్దాం, సండే కదా. మిగతా రోజులు అనుకోండి వాళ్ళు హరీబరీగా లంచ్ పట్టుకెళ్ళడం, తింటారు తినకపోతారు. అదే ఇంట్లో ఉన్న రోజు అయితే ప్రశాంతంగా తింటారు కదా. కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే చేస్తాను నేనైతే. ఇంత కష్టపడుతుంది ఆ ఫుడ్ కోసమే కదండి. చూసారా, ప్రాన్ ఫ్రై అయితే ఇలా చేశాను. చాలా యమ్మీగా వచ్చిందండి ఫ్రై మాత్రం. అంటే నేను తినలేదు, వాళ్ళు తిని చెప్పారనమాట. చాలా టేస్టీగా వచ్చాయి అన్ని రెసిపీస్ కూడాను. తర్వాత ములంకాడను స్వీట్ కార్న్ కర్రీ చేశాను. తర్వాత ఈ అల్లం చారు చేశానండి. ఈ రోజుకైతే ఇది చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చే రెసిపీస్ అని నేను. తర్వాత ఏంటంటే గారెలు చేశానండి.
ఇదేంటంటే.
కొంచెం గ్రైండర్ వేసాను అనమాట. కొంచెం తీసి అట్టే పెట్టి అదేంటంటే ఉల్లిగారెలు కొంచెం, చప్పటి గారెలు కొంచెం చేశానమాట. అంటే పాకం గారెలు చేద్దాం కదా అనేసి ఎక్కువ శాతం ఉల్లిపాయలు వేసాను. చాలా భలే టేస్టీగా వచ్చాయండి. చాలా టేస్టీగా, అంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. అంటే కొంచెం క్వాంటిటీగా చేస్తాను, చిన్న చిన్న చేస్తానండి. సైజ్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. చాలా టేస్టీగా వచ్చేసేసారా, చిన్న బుజ్జి బుజ్జి గారెలు అనమాట. మంచిగా అన్నీ ఫుల్గా హ్యాపీగా ఇవాళ సండే అయితే కంప్లీట్ అయిపోయిందండి ఈ విధంగాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. వీడియో నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి నచ్చినట్టయితే. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో అంతా చూడండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా చాలా important. Bye friends, take care, see in the next vlog.